పురాణం పదమూడవ అధ్యాయం అధ్యాయం కన్యాదాన విశిష్టత. వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసింది ఎంతో కలిగి ఉంటుంది. ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అత్యంతమైన అనంతమైన ఫలితం లభిస్తుంది. చెప్పాను కదా, ఈ మాసంలో అతి ముఖ్యంగా చేయవలసినది నదీ స్నానం, అలాగే దీపారాధన, సమారాధన, ఇవన్నీ పుణ్యాన్ని ప్రసాదించే కారణాలు. అదేవిధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయడం ఎంతో మంచిది. ఉపనయనం చేయడానికి తగిన శక్తి లేని వాళ్ళు దక్షిణ తాంబూలములను ఇచ్చి ఉపనయనం చేయించిన ఉపనయనం చేసిన ఫలితమే లభిస్తుంది. ఈ పని వలన ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార దోషం నశిస్తుంది, సూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం లభిస్తుంది. వీటన్నింటికన్నా అత్యధిక ఫలప్రదాయకమైనది కన్యాదానం. ఈ దానం వలన తాను తన పూర్వీకులు అందరూ తరిస్తారు. ఈ విషయాన్ని తెలియజేసే ఇక ఇతిహాసము చెబుతాను విను. పూర్వ పూర్వం వంగాదేశంలో శూరుడు అనే రాజు ఉండేవాడు. అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు గలది. శూరుడు శత్రురాజుల వలన, దయాదుల వలన తన రాజ్యాన్ని సర్వస్వాన్ని పోగొట్టుకొని భార్యా సమేతుడై అడవిలో కాలంగా పిల్ల పుట్టింది. తల్లిదండ్రులు లాలనలో పెరుగుతూ రూపగుణలావణ్యాదులతో యవ్వనవతి అయ్యింది. అచంచ అందచందాలు గల రాకుమారుని చూసి ఒక ముని కుమారుడు మోహించాడు. రాజు దగ్గరకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు. రాజు అతనితో, మునికుమారా, నీ కోరిక అంగీకరించదగినదే. కానీ ప్రస్తుతం నేను సమస్తమును పోగొట్టుకొని కందమూలాలు తింటూ కాలం గడుపుతున్నవాడిని, వరము నిర్భాగ్యుణ్ణి, అష్టకష్టాలు పడుతున్నవాడిని. నువ్వు నాకు కొంత ధనమిస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తానన్నాడు. అప్పుడు ఆ ముని కుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సమస్త సిరి సంపదలను పొంది ఆ సిరి సంపదలను మహారాజుకిచ్చి రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెను తీసుకొని మునికుమారుడు వెళ్ళిపోయాడు. మహారాజు మునికుమారుడిచ్చిన సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవించుటకై అవసరమైన వస్తువులను సేకరించుకుంటూ భార్యా సమేతుడై సుఖంగా బ్రతుకు గడుపుతున్నాడు. మరికొంత గడిచింది. ఆ మహారాజు దంపతులకు మరొక కుమార్తె పుట్టింది. రాజు చాలా ఆనందించాడు. ఆ బాలిక కూడా పెరిగి పెద్దదయ్యింది. యుక్త వయసు వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించవచ్చు అనుకున్నాడు అనే ఆలోచనతో ఉన్నాడు మహారాజైన శూరుడు. ఇంతలో యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ తీరం నుండి బయలుదేరాడు. శూరుడు ఉన్న ప్రాంతానికి వచ్చాడు. శూరుని కలుసుకొని అతని యోగక్షేమాలను గురించి అడిగాడు మహారాజు.
మునిపుంగవా, నేను వంగదేశానికి అధిపతిని. నా పేరు శూరుడు. నా రాజ్యము శత్రువుల పాలై కారణంగా అడవుల పాలయ్యాను. దారిద్ర్యం కన్నా గొప్ప కష్టం, పుత్రశోకానికి మించిన దుఃఖము, భార్యావియోగ సంతాపాన్ని మించిన వ్యాధి ఉండదు. నాకు ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తెను ఇంత కొంత ధనం తీసుకుని ఒక ముని కుమారునికి వివాహం చేసి కాస్తలో కాస్త సుఖపడుతున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనమిచ్చిన వానికి వివాహం చేయాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు ఆ యతీశ్వరుడు, మహారాజా, అదేమి పని? కన్యను అమ్మడం మహాపాతకం. ఆ ధనంతో చేసే దైవ కార్యాలు, పితృకార్యాలు నిరుపయోగములు. నీకు నరకమే సంప్రాప్తిస్తుంది. పుత్ర సంతానం కలగదు. దేనికైనా ప్రాయశ్చిత్తం అంటూ ఉంటుంది. కానీ కన్యా విక్రయం చేసిన వాడికి ప్రాయశ్చిత్తమే లేదు. నా మాట విను. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయు. గంగా స్నాన ఫలితాన్ని, అశ్వమేధ యాగ ఫలాన్ని పొంది తరిస్తావు. పెద్ద కుమార్తెకు కన్యాశుల్కం తీసుకున్న దోషము నశిస్తుంది అంటూ హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాప ఫలితముగా నరక యాతనలు ఎప్పుడు కలుగుతాయో కలవో, కానీ దారిద్ర్యంతో పడే జీవన యాతనలు దాటి బయటపడడమే ముఖ్యము. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమైపోయి చిక్కి శల్యమై బ్రతకడం, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షం కోసం రాలుచుండడం ఎంత అవివేకమో తెలుసా? మీరు ఏమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, నేను నా కుమార్తెను ధనమిచ్చిన వానికే ఇచ్చి వివాహం చేస్తానన్నాడు రాజు. మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు శరీరాన్ని వదిలిపెట్టాడు. అతడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక విధాలైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. శూరుని పూర్వీకుడైన ధర్మనిరతుడైన శృతకీర్తిని శూరుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుపోయారు. శృతకీర్తి, నేను ఏ విధమైన ధర్మాలను చేయలేను. వ్రతకి వ్రత క్రతు దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన నాకు స్వర్గలోకవాసం లభించింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు నాకు ఈ నరకయాతనలు పెడుతున్నారు? దానికి కారణమేమిటి అని యమధర్మరాజును ప్రశ్నించాడు. యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నువ్వు పరమ పవిత్రమైన వాడివే, కానీ నీ వంశంలో శూరుడనే రాజు రాజభ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్రాన్ని అనుభవిస్తూ డబ్బుకి కక్కుర్తి పడి తన కుమార్తెను మునికుమారునికి అమ్మాడు. అతడు చేసిన దోషం వలన నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పాడు. ఈ బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాడు శృతకీర్తి. ఓ రాజా, శూరుని భార్య పుత్రికలు నర్మదా నదీ తీరంలో వర్ణ కుటీరంలో నివసిస్తున్నారు. శూరుని చిన్న కుమార్తె యుక్త వయసులో ఉంది. నా ఆశీర్వాద బలంతో నువ్వు అక్కడకు వెళ్ళి కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు అని పుణ్యం వలన నీ దోషం తొలగిపోతుంది, మీకు నరకం నుండి విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు యమధర్మరాజు. శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నదీ తీరానికి చేరుకుని శూరుని ఆశ్రమంలోకి ప్రవేశించాడు.
శూరుని భార్యకు తమ దుస్థితిని, కన్యాదాన వైభవాన్ని గురించి, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధ చేశాడు. అప్పుడు అందరూ కలిసి శూరుని రెండవ కుమార్తెను విజ్ఞా విజ్ఞానాన్ని, మంచి అందం, ఆకారం కలిగి ఉన్న యువకుని ఇచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించిపోయారు. మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది. కనుక జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన వచ్చే ఫలితం ఎంతో గొప్పది. బిడ్డలు లేనందువలన కన్యాదానం చేయలేని వారైనా సరే ఏ నిరుపేదకో సహాయపడి కన్యాదానం చేసినా, చేయించిన వారిని కాళ్ళు కడిగినా, వరుని కాళ్ళు కడిగిన కన్యాదానం చేసిన పై ఫలితం దక్కుతుంది. అది కుదరని వారు విధుల ప్రకారంగా ఆబోతుకు వివాహం అచ్చు వేసి వదలడం చేసిన ఫలితం లభిస్తుంది అని వశిష్ఠుడు వివరించాడు. ఆడపిల్ల పరాశక్తి అంశ. ఆమెను అమ్ముకునేవాడికి ఏ గతి పడుతుందో శూరుడి కథ సూచిస్తుంది. కన్యను ఉత్తమమైన దానం చేయాలే తప్ప అంగడిలో నరుకులా అమ్మకూడదు. నరకం కదా, పోయినాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసి పిచ్చి పనులు చేసేవారికి ఈ కథ ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. పదమూడవ రోజు పారాయణం సమాప్తం. గోమహత్యము. గోవు పాదములు పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు, ముచ్చి చిప్పలు, కర్రి కర్రేను గోపదు, పుండరీకాక్షాచను కట్టు సప్తర సాగరాలు, గోమయం శ్రీలక్ష్మీ పాలు పంచామృతాలు, తోక తొంభై కోట్ల ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొప్పులు కొమ్ములు కోటి గుళ్ళు, మొగము దేశ వెన్ను యధర్మ యమధర్మరాజు, ముక్కు సిరి కళ్ళు కలువ రేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపము, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. ఒకానొకప్పుడు దేవేంద్రుని భార్య సతీదేవి, బ్రహ్మదేవుని ఇల్లాలు సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని ఇంటి లక్ష్మీదేవి, శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి, కోలా గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి, వశిష్ఠుని భార్య అరుంధతీదేవి. వీరంతా కలిసి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి, శ్రీకృష్ణ స్వామి, ప్రాతకాలంలో లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే పాపములు ఎట్లా నశిస్తాయో వివరించండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వారితో, ఉదయమునకు ముందుగానే లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే దోషాలు పాపాలు నశించాలంటే లేచిన వెంటనే స్త్రీలంతా కూడా గోమాత యొక్క మహత్యమును చదువుకోవాలి. అట్లా చదవడం వలన అంటు కలిపిన పాపం, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, తెలిసి గాని తెలియకాని చేసిన పాపము మొదలైన సమస్త పాపాలు నశిస్తాయి, సిరి సంపదలు లభిస్తాయి అని చెప్పాడు. అది విన్న శ్రీ మహా ఇల్లాళ్ళందరూ శ్రీకృష్ణ గోవు యొక్క మహత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే మేము మిగిలిన వారందరం కూడా ఎటువంటి ప్రయోజనాన్ని పొందుతాము అని ప్రశ్నించారు. అప్పుడు జగద్గురువైన శ్రీకృష్ణుడు గోవు యొక్క మహత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే వెయ్యి దేవాలయాల్లో దీపారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు. స్త్రీలు బ్రతికినంత కాలం పసుపు కుంకుమలతో అలరారుతుంటారు. నూరు గోవుల దానం చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పాడు. అయితే శ్రీకృష్ణ, గోవు యొక్క మహత్యాన్ని అర్ధరాత్రి సమయంలో చదివినందువలన కలిగే ఫలితం ఏమిటో వివరించు అని వేడుకున్నాడు. ఆ కాంతల ప్రశ్నకి సమాధానంగా శ్రీకృష్ణుడు అర్ధరాత్రి పూట గోవు యొక్క మహత్యాన్ని చదివితే యముడు పెట్టే బాధలు పడనక్కర్లేదు, యమకింకరులను చూసే అవసరం లేదు, సంపదలతో తూలతూగుతారు. గోమహత్యం చదివే వారి ఇంటికి శ్రీ మహాలక్ష్మి తన అందెలను మ్రోగించుకుంటూ వస్తుంది. స్త్రీలు ఐదోతనంతో కాశీ, గయా, ప్రయోగ మొదలైన పుణ్య పుణ్యక్షేత్రాలను చూసుకుని వైకుంఠానికి వెళ్తారు. గోవు యొక్క మహత్యం విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం సంప్రాప్తిస్తాయి అని చెప్పాడు. ఈ విధముగా సమస్త దేవతలకు దేవతా శక్తులకు నిలయమైన గోమాతను రక్షించడం, పోషించడం ప్రతి ఒక్కరి బాధ్యత. గోవును రక్షిద్దాం, తద్వారా మనలకు మనమే కాపాడుకుందాం. ఓం నమః శివాయ. శంభో శంకర.